వికలాంగులకు అన్యాయం చేసిన వైకాపా ప్రభుత్వాన్ని గద్దె దించేందుకు సిద్ధంగా ఉన్నామని కర్నూలులోని విభిన్న ప్రతిభావంతులు అన్నారు. విభిన్న ప్రతిభావంతులకు న్యాయం జరిగేలా కూటమి మేనిఫెస్టో ఉందని హర్షం వ్యక్తం చేస్తూ చంద్రబాబు, పవన్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. దివ్యాంగులందరూ కలిసి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థుల్ని గెలిపించుకుంటామని పేర్కొన్నారు.
మేనిఫెస్టోలో విభిన్న ప్రతిభావంతులకు అతిపెద్ద పీట వేసినటువంటి పరిస్థితి ఈ రోజు మేము చూశాం. గత ఐదు సంవత్సరాలుగా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం విభిన్న ప్రతిభావంతులను విస్మరిస్తే ఆరు వేల రూపాయలకు పెంచాలని చెప్పేసి కోరితే ఈ ప్రభుత్వం స్పందించకపోతే చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగానే మేనిఫెస్టోలో మరి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి కూడా మేనిఫెస్టోలో పెట్టి విభిన్న ప్రతిభావంతులకు అతి గుర్తింపునిచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడుది, పవన్ కళ్యాణ్ అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విభిన్న ప్రతిభావంతులను అన్ని రకాలుగా వంచినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పాలని ఆంధ్రప్రదేశ్లోని అన్ని రకాల విభిన్న ప్రతిభావంతులను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
తెలుగుదేశం ప్రభుత్వం ప్రకటించినది పార్టీ ఆరు వేల పెన్షను, విభిన్న ప్రతిభావంతులు హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వాళ్ళకు బెడ్ పేషెంట్లకు పదహైదు వేల పెన్షన్ పెంచుతామని మాకు హామీ ఇచ్చినారు, మేనిఫెస్టో పెట్టినారు.